हवा की दुनिया लो सबका स्वागत। సర్వధర్మ సమభావ, ప్రకృతి మతాల విజయం. జంతు మిత్రులందరికీ శాంతి కలగాలి. శరీరాన్ని పూజించే ముందు దేశాన్ని పూజించండి. అమర్ బలిదాన్ దివస్ సందర్భంగా న్యూఢిల్లీలోని జై భారత్ మాతా సేవా సమితి, అలాగే భారతదేశంలోని ప్రతి రాష్ట్రం నుండి అన్ని కులాలు మరియు మతాలకు చెందిన దేశభక్తులు మార్చి 23, 2025న రామేశ్వరం, తమిళనాడు లో స్వామి వివేకానంద, పసుంపోన్ ముత్తురామలింగం తేవర్ మరియు డాక్టర్ ఎపిజే అబ్దుల్ కలాం స్మారక చిహ్నాలకు నివాళులర్పించి అమర్ బలిదాన్ దివస్ జరుపుకుంటారు. భారతదేశంలో అమరవీరులైన విప్లవాత్మక స్వాతంత్ర్య సమరయోధులందరి త్యాగాలను గౌరవించడానికి మరియు దేశ ప్రజలలో వారి త్యాగాలను శాశ్వతంగా గుర్తుంచుకోవడానికి మరియు వారి దేశభక్తిని పెంచడానికి ఈ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం ఏ రాజకీయ పార్టీకి లేదా ఏ రాజకీయ నాయకుడికి సంబంధించినది కాదు. ఈ కార్యక్రమం అమరవీరులైన విప్లవ స్వాతంత్ర్య సమరయోధుల త్యాగాలను గౌరవించడం మరియు దేశభక్తిని పెంపొందించడం కోసం ప్రతి సంవత్సరం జై భారత్ మాతా సేవా సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ హవా మల్లినాథ్ మహారాజ్ మార్గదర్శకత్వంలో అన్ని రాష్ట్రాల భక్తులు కలిసి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారు. అంతకుముందు ఇది బెంగళూరులోని ప్యాలెస్ గ్రౌండ్, ఢిల్లీలోని తల్కటోరా స్టేడియం, పంజాబ్లోని భగత్ సింగ్ గ్రామం ఖట్కర్ కలాన్, నవాన్షహర్ మరియు భారతదేశం పాకిస్తాన్ సరిహద్దులోని హుస్సేనివాలా గ్రామంలో జరిగింది. మన గొప్ప దేశం భారతదేశం భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్, అష్ఫాకుల్లా ఖాన్, సుబ్రహ్మణ్య శివ, పసుంపోన్ ముత్తురామలింగం, శివగామి అమ్మయ్యర్, చిదంబరం పిళ్ళైరామ్, ప్రసాద్ బిస్మిల్లా, వీర్ సావర్కర్, ఉధమ్ సింగ్, ఝాన్సీ రాణి లక్ష్మీబాయి, కిత్తూరు రాణి చెన్నమ్మ, క్రాంతివీర్ సంగోలి రాయన్న మరియు వాసుదేవ్ బల్వంత్ వంటి గొప్ప విప్లవాత్మక స్వాతంత్ర్య సమరయోధుల భూమి. అదేవిధంగా ఇది శ్రీ ఛత్రపతి శివాజీ మహారాజ్, మహారాణా ప్రతాప్, డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్, సంత్ సేవాలాల్ మహారాజ్, మహాత్మా బసవేశ్వర్, గురునానక్ మరియు స్వామి వివేకానంద వంటి గొప్ప ఆలోచనాపరులు మరియు జాతీయవాదుల భూమి. మన దేశ స్వాతంత్ర్యం కోసం, పౌరులందరి సంక్షేమం కోసం స్వాతంత్ర్యానికి ముందు తమ అమూల్యమైన ప్రాణాలను త్యాగం చేసిన వేలాది మంది వీర విప్లవకారులకు, ఇప్పుడు కూడా మన భారతమాత కోసం తమ ప్రాణాలను త్యాగం చేసిన వారికి జై భారత్ మాతా సేవా సమితి నుండి వందనం. భారతదేశానికి గొప్పగా పనిచేసిన వ్యక్తులు తమ కులానికే పరిమితం కాకూడదు. వాటిని ఏ ప్రత్యేక కులానికే పరిమితం కాకుండా భారతదేశ పురోగతి మరియు అభివృద్ధికి ఉపయోగించాలి. వారు మొత్తం దేశానికి వెలకట్టలేని రత్నాలు.
ఒక కులం లేదా ఒక మతం ఆధారంగా రాజ్యాంగాన్ని కాపాడలేము. రాజ్యాంగాన్ని, ప్రకృతిని కాపాడాలంటే అన్ని కులాలు, మతాలు అవసరం. దేశం రక్షించబడితే కులం, మతం, పార్టీ, కుటుంబం, మీరు మరియు మేము రక్షించబడ్డాము. దేశం రక్షించబడకపోతే ఎవరూ రక్షించబడరు. ఈ ఆలోచన నుండి ప్రేరణ పొంది మనం దేశం కోసం సర్వతోముఖ ఐక్యతను సాధించాలి. కులం లేదా మతం గురించి కాదు, దేశం గురించి ఆలోచించండి. జాతీయత అన్నింటికంటే ఉన్నతమైనది. దీన్ని దృష్టిలో ఉంచుకుని మన దేశాన్ని కాపాడుకోవడానికి మనం కలిసి రావాలి. ఇది సద్గురు పరమ పూజ్య శ్రీ హవా మల్లినాథ్ మహారాజ్ దేశ ప్రజలకు ఇచ్చిన సందేశం. ఈ గొప్ప స్వాతంత్ర్య పోరాటంలో అమరవీరులైన విప్లవకారుల కుటుంబ సభ్యులను న్యూఢిల్లీలోని జై భారత్ మాతా సేవా సమితి జాతీయ వ్యవస్థాపక అధ్యక్షుడు శ్రీ హవా మల్లినాథ్ మహారాజ్ సత్కరిస్తారు. అయితే జై భారత్ మాతా సేవా సమితి భారతదేశంలోని ప్రజలందరినీ ఈ కార్యక్రమానికి హాజరు కావాలని ఆహ్వానిస్తోంది. ఈ కార్యక్రమంలో గొప్ప విప్లవాత్మక అమరవీరులైన స్వాతంత్ర్య సమరయోధుల కుటుంబ సభ్యులు హాజరవుతారు. అమిత్ ఆజాద్ తివారీ, గొప్ప విప్లవకారుడు చంద్రశేఖర్ ఆజాద్ కుటుంబ సభ్యుడు. గొప్ప విప్లవకారుడు భగత్ సింగ్ కుటుంబ సభ్యుడు యద్వీందర్ సింగ్ సంధు. గొప్ప విప్లవకారుడు అమరవీరుడు రాజ్గురు కుటుంబ సభ్యుడు సత్యశీల్ రాజ్గురు. అలకుల్లా ఖాన్, గొప్ప విప్లవకారుడు అమరవీరుడు అష్ఫాకుల్లా కుటుంబ సభ్యుడు. హర్పాల్ సింగ్ సునం, గొప్ప విప్లవ అమరవీరుడు ఉధమ్ సింగ్ కుటుంబ సభ్యుడు. సునీల్ గోపాల్ రావు, ఝాన్సీకి చెందిన గొప్ప విప్లవాత్మక అమరవీరుడు రాణి లక్ష్మీబాయి కుటుంబ సభ్యుడు. అశోక్ థాపర్, గొప్ప విప్లవకారుడు సుఖ్దేవ్ కుటుంబ సభ్యుడు. సోమశేఖర్ దేశాయ్, కిత్తూరు రాణి చెన్నమ్మ కుటుంబ సభ్యుడు, గొప్ప స్వాతంత్ర్య పోరాటంలో విప్లవకారుడు. కర్వీరప్ప రాగన్ననవర్, గొప్ప స్వాతంత్ర్య సమరయోధుడు సంగోలి రాయన్న కుటుంబ సభ్యుడు. కొమ్మ. సర్వే భవంతు సుఖినః, సర్వే సంతు నిరామయ.